ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ సెలబ్రిటీ చార్ట్ సిరీస్. అంటే సెలబ్రిటీస్ యొక్క చార్ట్ తీసుకొని వాళ్ళు ఏ విధంగా అలా అయ్యారు, అలా అవ్వడానికి ఏ ఏ గ్రహాల కారకత్వం అయ్యాయి, కొంతమంది సెలబ్రిటీస్ పతనంలోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఆ పతనానికి కారణాలు ఏవి, ఇట్లాంటి వాటి గురించి మనం తెలుసుకుందాం. అంటే ఈరోజు సెలబ్రిటీ చార్ట్ సిరీస్లో మనము చెప్పుకోబోయేది సెలబ్రిటీ గురువు. అంటే ఆయన మాట్లాడితే ఎంతోమంది ఆయన యొక్క వాక్కును గౌరవిస్తారు, ఎంతోమంది ఆయన ఫాలోవర్స్ దేశ విదేశాల్లో ఎన్ని చోట్ల ఉన్నారో ఆయనకే తెలియదు. ఒక పెద్ద ఫౌండేషన్ కూడా పెట్టారు ఆయన. ఆయనే మన జగద్గురు జగ్గి వాసుదేవ్ గారు. మరి ఆయన జీవితంలో జరిగిన అంశాలు ఏంటివి, ఆ అంశాలకు గ్రహాలు ఏ విధంగా ముడిపడి ఉన్నాయి, ఆయన గ్రహస్థితి ఎలా ఉంది, ఆయన మామూలుగా కాంట్రవర్సీ గురువు అని కూడా అంటారు. మరి ఆ కాంట్రవర్సీ గురువు అవ్వడానికి మూల కారణమైన గ్రహ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. మీరు ఒకసారి ఈ చార్ట్ని పరిశీలిస్తే మీకు లగ్నము వృషభ లగ్నమైంది. వృషభ లగ్నం అవుతూ కేతువు వ్యయస్థానంలో కూడా ఉన్నాడు. మీరు గమనించవచ్చు, కేతువు వ్యయస్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి గురు శుక్రులైనారు. చతుర్థ స్థానంలో కుజ బుధ రవులు, తర్వాత షష్టమ స్థాన రాహువు, సప్తమ శని, అష్టమ చంద్రుడు. ఈ గురువుగారి యొక్క జాతకాన్ని మనం పరిశీలిస్తే ఈయనది పూర్వాషాఢ నక్షత్రము రెండవ పాదం అండి. తర్వాత ధనురాశి వస్తుంది. వృషభ లగ్నము, ఈయనది వృషభ లగ్నము. ఈ యొక్క జాతకంలో కుజుడు అస్తంగతమైపోయినాడు, బుధుడు అస్తంగతమైపోతూ వక్రబుధుడుగా కూడా ఉన్నాడనమాట. మరి ఈయన జాతకం ప్రకారం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒకసారి పరిశీలిద్దాము. సరే, మరి మనము మొదట లగ్నం తీసుకుందాం. లగ్నాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో గురువుతో కలిసి ఉన్నాడు. ఎప్పుడైనా కానీ చూడండి, లగ్నము అంటే టోటల్ సోల్ అండ్ బాడీ అన్నమాట. అంటే టోటల్ జీవితాన్ని అదే రిప్రజెంట్ చేస్తుంది. అటువంటి లగ్నాధిపతుడు శుక్రగ్రహము గురువుతో కలిసి ఉన్నాడు. గురు శుక్రులు మన జాతకంలో, నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టు, గురు శుక్రులు ఎక్కడ కలిసి ఉన్నా కానీ లక్ష్మీ యోగాన్ని ఇస్తారు. అటువంటి గురు శుక్రులు ఎస్పెషల్లీ జాతకంలో చాలా బలంగా ఉంటే వాళ్ళు చాలా ఉన్నత స్థితికి ఎదుగుతారు అని అర్థం. అట్లాంటి గురు శుక్రులు పంచమ స్థానంలో ఉన్నాడు. అంటే విపరీతమైన క్రియేటివిటీ స్థానం అన్నం. అంటే చూడండి, ఆయన ఆలోచనలు గురువుతో కలిసి ఉన్నాడు. పంచమ గురువు ఆల్వేస్ డినోట్ క్రియేటివిటీ. అంటే ఆయన చెప్తే ఆయన గురువు వాక్కులు ఏ విధంగా కానీ జనాలు లేక అలా వెళ్ళిపోతూ ఉంటాయి. గురువు వాక్కారకుడు అవుతూ ఇక్కడ పంచమ స్థానంలో ఉంటూ మాట అంటే ఆయన యొక్క బోధనలు వాక్ ద్వారా వచ్చే బోధన ద్వారా తను ఎంతోమంది లైఫ్ని ప్రభావితం చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్ the same time పంచమ శుక్రుడు ఎక్కడ ఉన్నా కానీ తన యొక్క కంఫర్ట్ జోన్లో ఉండాలా, తన యొక్క లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేయాలనుకునే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అటువంటి శుక్రుడు పంచమ గురువుతో కలిసి కన్యారాశిలో ఉన్నాడు. కన్యారాశిలో ఉన్న శుక్రుడు ఎక్కువగా లావిష్నెస్ని, లగ్జూరియస్ లైఫ్ని లీడ్ చేసే అవకాశం లేకుండా, పైగా గురువుతో కలిసినప్పుడు ఆటోమేటిక్గా అటువంటివి తన వాక్కుల ద్వారా, తన బోధనల ద్వారా గురువు సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వక్ర గురువు కదా, కాబట్టి డైరెక్ట్ గురువు ఉన్నాడు అనమాట. కాబట్టి ఆయన అందుకే అంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు. లగ్నము మరియు పంచమ స్థానం, లగ్నాధిపతి పంచమ స్థానము రిలేటెడ్గా ఉంది కాబట్టి నేను డైరెక్ట్ పంచమ స్థానం గురించి ఉన్నాను. ఇప్పుడు మనము కుటుంబ స్థానం గురించి చూద్దాం. కుటుంబ స్థానాన్ని ఒకసారి పరిశీలిస్తే కుటుంబ స్థానాధిపతి అయిన బుధుడు మనకు చతుర్థంలో ఉంటూ రవితో కలిసినాడు. రవి బుధులు మేషములో కానీ సింహలో ఉన్నా కానీ సింహరాశిలో ఉన్నా కానీ బుధాదిత్య యోగాన్ని ఇస్తారు. కాబట్టి మన జగద్గురు జగ్గి వాసుదేవ్ గారికి బుధాదిత్య యోగం అనేది ఉంది. బుధాదిత్య యోగం అంటే బుధుడు మరియు రవి యొక్క కలయికతో వచ్చే యోగము. ఆ యోగము ఎంతటి యోగాన్ని ఇస్తుందంటే తన వాక్కుల ద్వారా విపరీతమైన ప్రభావితం చేసేది. బుద్ధి అనేది ఖచ్చితంగా మనకు ఏ విషయాలు చేస్తే ఎంతవరకు మనం వర్కౌట్ అవుతుంది అంటే ఏ విధంగా ఏ పనులు చేస్తే మనకు సెట్ అవుతూ ఉంటాయని కొన్నిసార్లు మన మైండ్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా కొన్ని వర్కులు చేస్తూ ఉంటాము, ఇది మేబీ సెట్ కాకపోవచ్చేమో అనే ఒక ఐడియాలజీ మన ఇంటెన్షనల్గా వస్తూ ఉంటుంది. కానీ కొంతమంది మొండికి పోతారు. అట్లాంటప్పుడు అది వర్కౌట్ కాదు అని మన లోపల ఇంటర్నల్గా చెప్తా ఉంటారు. కొంతమంది మొండికి పోయి కానీ దాన్ని ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దాన్నే మనము ఇంటెలిజెన్స్ అనొచ్చు. అటువంటి ఇంటెలిజెన్స్, రవి అంటే ఒక గొప్ప పేరు. ఈ రవి అనే గ్రహం ఎప్పుడైతే విపరీతమైన పేరుతో కూడి తన యొక్క వాక్కుల ద్వారా తను డామినేషన్ చేస్తాడు. మీరు ఎప్పుడైనా కానీ జగద్గురు గారి డిబేట్లు చూడండి, తను ఎంత ఎక్సలెంట్గా తను సైలెంట్గానే కౌంటర్స్ వేస్తూ ఉంటారు. మరి అటువంటి కౌంటర్స్, తన ఇంటెలిజెన్స్ ఏ క్షణానికి ఆ క్షణము తను ఇంటెలిజెంట్గా తను కౌంటర్స్ వేయడంలో ఆయన చాలా దిట్టగా మనకు కనిపిస్తుంది. మరి ఇదంతా బుధాదిత్యం యోగ ఎఫెక్ట్గా మనం చెప్పొచ్చు. అట్ the same time ఈ బుధాదిత్య యోగంతో పాటు అక్కడ కుజుడు కూడా ఉన్నాడు అనమాట. రవి కుజ బుధులు ఈ కంజంక్షన్, ఈ సమ్మేళనం ఎప్పుడైనా కానీ జాతకునికి ఒక విధమైన ఫోర్స్ అనేది ఇస్తుంది అనమాట. అంటే ఆ ఫోర్స్లో తను దూసుకొని వెళ్ళిపోతాడు, తనకు అడ్డము ఎవరు వచ్చే ఆస్కారం కూడా ఉండదు. మీరు జగ్గి వాసుదేవ్ గారి జీవితంలో పరిశీలిస్తే ఆయన యొక్క వాగ్దాటికి కానీ ఎంతోమంది ఆయనను విమర్శించే ప్రయత్నం చేసినప్పటికీ రవి బుధుల కలయిక వలన ఈ బుధాదిత్య యోగంలో కుజుడి యొక్క సంయోగం వలన కానీ అతని యొక్క వాగ్దాటి, తర్వాత అతను మాట్లాడితే విపరీతమైన జనాలు ఆకర్షణ శక్తి, ఇదంతా రావడం అనేది ఒక ఫోర్స్ తోటి జరగడం అనేది జరుగుతూ ఉందన్నమాట. వివాహ స్థానం గురించి పరిశీలిస్తే సప్తమాధిపతి శని అవ్వడం వలన ఆయనకు వైవాహిక జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు కలిగింటాయనే మాట వాస్తవం. ఎందుకంటే జాతక చక్రం ప్రకారం సప్తమ శని అనేవాడు ఖచ్చితంగా ఇబ్బందులు అనేవాళ్ళు ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటారు. అంటే అందరికీ కాదు, ఆ గ్రహస్థితులను బట్టి షడ్బలాల్ని బట్టి మనము నిర్ణయం చేసుకోవచ్చు. పైగా ఈయనదు వృషభ లగ్నం కావడం వలన శని యోగకారకత్వం పొందినప్పటికీ కానీ ఆయన ఇచ్చే రిజల్ట్ కొన్ని రకాలుగా ఇస్తూ ఉంటాడు. పైగా శుక్రుడు వివాహ స్థానంలో, శుక్రుడు పంచమ స్థానంలో అంటే గురువుతో కలిసి ఉండడము, శని గురువులు పైగా శుక్రుడి యొక్క ఎఫెక్ట్ ఈ ఉండడం వలన కొన్ని రకాలుగా ఇబ్బందులు జరిగి ఉండే అవకాశం ఉండి ఉండవచ్చు. అష్టమ స్థానాన్ని మనం పరిశీలిస్తే అష్టమ స్థానంలో మనకు జగ్గి వాసుదేవ్ గారి జాతక చక్రంలో అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు అష్టమ స్థాన చంద్రుడు ఎప్పటికైనా కానీ కొన్ని రకాలుగా బాలారిష్ట దోషాలను ఇస్తాడు. కానీ ఇప్పుడు ఆయన వయసు అయిపోయింది కాబట్టి 12 ఏళ్ళ వరకు ఆయనకు బాలారిష్ట దోషాలు ఉండి ఉండవచ్చు, దానిలో డౌట్ ఏమీ లేదన్నమాట. ఆయన బాలారిష్ట దోషాలు అనుభవించి ఉండవచ్చు. తర్వాత ద్వాదశ స్థానాన్ని ఇంకా డైరెక్ట్ మనము కేతు స్థానం, వ్యయస్థానంలో కేతువును పరిశీలిస్తే చూడండి, ఎప్పుడైనా కానీ వ్యయస్థానంలో కేతు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా భగవంతునితో కనెక్ట్ అవుతూ ఉంటారు. మీకు తెలుసు కేతువు ఆల్వేస్ ఎప్పుడు మోక్షకారకుడు. ఆయనకు ఈ లైఫ్లో అంటే ఈ వరల్డ్తో ఆయనకు సంబంధం ఉండదన్నమాట. ఆయన ఎప్పుడు కానీ ఈ ప్రపంచం కాదు, వేరే ప్రపంచం, భగవంతుడు, ఇట్లాంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచి మోక్షకారకుడు కేతువు. కాబట్టి అట్లాంటి కేతువు ఎస్పెషల్లీ వ్యయస్థానంలో ఉన్నప్పుడు మనకు ఇటువంటి మీరు చూడండి, ఎక్కువగా యోగులు కానీ సన్యాసులు కానీ ఎక్కడైనా పరిశీలించినప్పుడు కానీ మనకి ఎక్కువగా కేతువు వ్యయస్థానంలో కానీ, వ్యయస్థానం మీద కేతు యొక్క దృష్టి కానీ, లేదంటే వ్యయ గురువు ఉన్నప్పుడు కానీ అందు మీద కేతు దృష్టి కానీ, రాహు ఉన్నప్పుడు కానీ, వ్యయ రాహు ఉన్నప్పుడు కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు విపరీతమైన భక్తి భావం పెంపొందించే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు భగవంతుడు, ఈ ధ్యాన స్థితి ఈ విధంగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు గాడ్తో కనెక్టివిటీలో ఉండాలా అని ఆల్వేస్ వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అటువంటిది ఆయన యొక్క జాతక చక్రంలో కేతువును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనము జగద్గురు జగ్గి వాసుదేవ్ గారి జీవితంలో జరిగిన అత్యంత కీలకమైన సంఘటన గురించి మాట్లాడుతూ, ఆయన జీవితంలో ఆ జరిగిన ఆ కీలకమైన సంఘటనలో గ్రహాలు ఏ విధంగా ప్రభావం చేశాయి అనే విషయం మనం ఇప్పుడు డిస్కషన్ చేద్దాం. ఆ కీలకమైన సంఘటనే 1996 నుంచి 99 మధ్య జరిగిన ఆయన భార్య గారి హత్య గురించి. దాని గురించి ఎన్నో రకాలుగా కాంట్రవర్సీలు ఉన్నప్పటికీ మరి గ్రహాలు వాటి యొక్క బలాలు ఏ విధంగా ఉంటున్నాయి అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం.
ఆయన భార్య గారు విజయకుమారి గారి మరణం సంభవించింది 1996 నుంచి 99 మధ్య కాలంలో. మరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆయనకు చతుర్థ స్థానంలో కుజుడు, రవి, బుధుడు ఉండడంతో పాటు ఆయన కుజదోషాన్ని కూడా ఇచ్చాడనమాట. కుజదోషంలో చాలా రకాలు ఉన్నాయి. అందులో కుజదోషం ఉన్నప్పుడు అవతలి వ్యక్తి కూడా కుజదోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈయన యోగి కారకత్వ లక్షణాలు అదంతా వేరే సబ్జెక్ట్. బట్ కుజదోషం ఉన్నప్పుడు ఆ దోషం అనేది వర్క్ అవుతూ ఉంటుంది అనమాట. అట్ the same time సప్తమ శని ఉండడం వలన వివాహ స్థానంలో ఇబ్బందులు కలగజేస్తూ కుజదోషం కారణంగా కూడా కొంచెము భార్య స్థానానికి బాగా ఇబ్బందులుగా కూడా కలగజేసిన ఆస్కారం ఎక్కువగా ఉంది. రాహువు 70% బలంగా ఉంటున్నాడు జాతకంలో. తర్వాత గురువు 55% బలంగా ఉంటున్నాడు. రాహు విశాఖ నక్షత్రంలో ఉంటూ గురువు హస్త నక్షత్రంలో ఉన్నాడు. గురువు చంద్రుల నక్షత్ర బలాలు కలవడం మూలంగా కూడా ఈయన జరిగిన భార్య మరణము తర్వాత ఆ సమయంలో 96 నుంచి 99 మధ్య ఫేస్ చేసిన సమయంలో రాహు మహాదశ కావడము, అది అత్యంత బలంగా ఉండడము, రాహు వృద్ధ దశలో ఉండడము, గురువు యవ్వన దశలో ఉండడము, ముఖ్యంగా అక్కడ గురువు యొక్క యవ్వన దశ తర్వాత హస్త నక్షత్రం యొక్క బలము, ఇవన్నీ పనిచేయడం మూలంగా ఆ కేసు కూడాను వీగిపోయింది అనమాట. అంటే కేసును కూడా డిస్మిస్ చేయడం జరిగింది. మీరు ఒకసారి ఆయన యొక్క వివరాలు క్షుణ్ణంగా పరిశీలిస్తే, పైగా గురువు ద్విస్వభావ రాశిలో ఉంటూ రాహువు చరరాశిలో ఉన్నాడు అనమాట. ఈ విధంగా ఉన్న ఈ కంజంక్షన్స్ ఇట్లాంటివి రావడం వలన ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే రాహు అనేవాడు ఇక్కడ 70% బలంగా ఉండడం వలన ఆయన యొక్క ఆధిక్యం అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ షడ్బలాల కాన్సెప్ట్ నేను ఆల్రెడీ ముందర వీడియోస్లో చెప్తున్నాను. ఈ విధంగా ఆయన ఆ కేసు నుంచి బయటపడడం కానీ, అక్కడ తప్పుల గురించి నేనేం మాట్లాడడం లేదు. బట్ మన కోర్టు ఇచ్చిన దాని ప్రకారం ఆ టైంలో మనకు జరిగిన సంఘటన దృష్ట్యా ఆయన నిర్దోషిగా ఆ కేసు అనేది కంప్లీట్గా డిస్మిస్ చేయడం అనేది జరుగుతుంది. పైగా ఇప్పుడు ఆయనకు గురు మహాదశ నడుస్తుంది. అంటే 2028 వరకు గురూజీ గారికి గురు మహాదశ నడుస్తూ 2026 ఆ టైం నుంచి కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏ విధంగా ఇబ్బందులు పడే అవకాశం, కొంచెం కాంట్రవర్సీలు ఎక్కువ కావడము, ఆయన వాక్కు ద్వారా కొన్ని రకాల ఇబ్బందులు, కొంతమంది ఫాలోవర్స్లో కూడా కొన్ని రకాలుగా వక్రభాష్యాలు పోవడము, ఎక్కువగా కాంట్రవర్సీలకు గురి కావడం అనేది 2026 నుంచి కొంచెం జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రాహు మహాదశ, రాహు అంతర్దశ, గురు మహాదశలో రాహు అంతర్దశ ఉండడం మూలంగా ఈ విధంగా జరిగే ఆస్కారం ఉంటుంది. మిగతా ముందర దశలు గురూజీ జగ్గి వాసుదేవ్ గారి గురించి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండ్ జాతకము ఏ విధంగా చెబుతుంది అనేది ఈ వీడియోలో నేను చెప్పాను. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.